హాయ్ అందరికీ, అందరు బాగురా? మేమైతే బాగున్నాం. ఒక విషయం చెప్దామని వీడియో, అంతే ఏం లేదు. మోసపోతోళ్ళు ఉన్నంతకాలం మోసం చేసేవాళ్ళు మన వెనకాలనే ఉంటారు. అది మనకు తెలియదు. ఎప్పుడు మోసపోతూనే ఉంటాం, అదే మనకు అలవాటు అయిపోయింది. మనం మోసపోతోళ్ళు, మనల్ని మోసం చేసేవాళ్ళు ఎట్లుంటారు అంటే మూడు కేటగిరీలు ఉంటారు. అలా ముగ్గురు వల్లనే ఎక్కువ మోసపోతారు. ఒకటి ఫ్రెండ్స్, రెండు చుట్టాలు, మూడు చుట్టుపక్కల. ముగ్గురు వల్లనే మోసపోతారు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఏం చేస్తారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ నేను ఇల్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టినరా, ఇల్లు ఎంత లాభం వస్తుంది, అల్ల అంత లాభం వస్తుంది, ఇల్లు చెయ్యి అల్ల చెయ్యి బాగుంటుంది, ఇది ఇట్లా అది అట్లా అని చెప్తారు. పాపం వాళ్ళకు కూడా తెలియదు మోసపోతున్నామని. వాళ్ళకి ఎవరో ఇంకొకరు చెప్పుంటారు, అది వచ్చి మనకు చెప్తారు. ఏ చేర్పిస్తే మనకు కూడా కమిషన్ వస్తుంది కదా, లాభం వస్తుంది కదా, మా దోస్తే కదా అన్న ఉద్దేశంతో చేపిస్తారు. అదొకటి. రెండోది చుట్టాలు. చుట్టాలు అంటే మా అక్క ఉంది, చెల్లి ఉంది, మా కోడలు ఉంది, బిడ్డ ఉంది, అల్లుడుండు, మాముండు, ఇట్లా అని చుట్టాలు ఏం చేస్తారు, మేము ఇల్లు పెడుతున్నాం మీరు కూడా పెట్టుర్రి, లాభాలు వస్తాయి అది ఇది అని చెప్తారు. వాళ్ళకు కూడా తెలియదు మేము మోసపోతున్నాం, మోసం జరుగుతుంది ఇక్కడ అని. ఎందుకంటే మా వాళ్ళు కూడా బాగుపడతారు. ఫస్ట్ దగ్గర దగ్గర వాళ్ళే ఎక్కువ మోసం చేస్తారు, మోసపోతారు, మోసం చేస్తారు. మూడోది ఇరుగు పొరుగు, పక్కింటి పక్కింటి వాళ్ళు ఈడ పెడుతురంట పెట్టుబడి, ఆడ పెడుతురంట, ఇంతకింత మిత్తిస్తారంట, డబ్బులకు డబ్బులు ఇస్తారంట, ఇది ఇట్లనంట అది అట్లనంట అని వీళ్ళు చెప్తారు. ఇక్కడ మోసం. పాపం ఈ ముగ్గురికి ఫస్ట్ వాళ్ళు మోసపోతున్నాం అని తెలియదు, తెలియక మనల్ని కూడా మోసం చేస్తారు. వాళ్ళు మోసపోతారు, మనము మోసపోతాం. అంటే ఇది అందరికీ తెలిసి చుట్టూ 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 తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఏమవుతుంది, చుట్టూ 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 తెలిసి తెలిసిన తర్వాత ఏమవుతుంది అంటే వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారు, కేసు వేస్తారు. కేసు వేసేసరికి ఏమవుతుంది, లాస్ట్కి వచ్చేసరికి ఈ మోసం చేసిన వాడు అసలైన వాళ్ళు ఉండరు. అసలైన వాళ్ళు ఎప్పుడో సిటీ వదిలో, ఊరు వదిలో, మండలం వదిలో, ఎక్కడనో దిక్కు వెళ్ళిపోతారు. వీళ్ళంతా మోసం చేస్తానికి, మోసపోతానికి మెయిన్ రీజన్ ఇట్లుంటుంది. ఎందుకంటే మేము కూడా మోసపోయినాం కాబట్టి మాకు తెలుసు. దోస్తులు మోసం చేసిర్రు, చుట్టాలు మోసం చేసిర్రు, చుట్టుపక్కల వాళ్ళు మోసం, ఇన్ని విధాలుగా జరుగుతుంది. అందుకే మోసపోతోళ్ళు ఉన్నంతకాలం మోసం చేసేవాళ్ళు మన వెనకనే ఉంటారు. అందుకే ఈ రోజుల్లో ఎవరిని నమ్మి అంత ఈజీగా మోసపోవద్దు, మోసం కావద్దు. అది అందరికీ తెలిసినా అదే అదే జరుగుతుంది పదే పదే.